Praise Lord. ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులా? అవును, శ్రేష్ఠులమైతే ఆ శ్రేష్టత్వం ఏంటో దయచేసి మనం ముందుకెళదాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగలిగిన మా తండ్రి, ఈ మాటను మీరు దీవించండి. మేము వెళ్ళ చదవబోతున్న మాటని మాకు దీవెనకరంగా మార్చండి. యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. అవును ప్రియులారా, మరి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం గమనించినట్లయితే, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని ఎంతో పోషించున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా అని అంటున్నాడు. మరి వాటికంటే మనం శ్రేష్ఠులమే. అయితే శ్రేష్ఠులు అన్నది వాస్తవం అయితే శ్రేష్టత్వపు గుణాలు కూడా మనలో ఉండాలి. దేవుడు తన పోలికని, తన యొక్క తన యొక్క ఆత్మను మనకిచ్చాడు. ఆయన స్వరూపాన్ని, ఆయన ఆత్మను మనకు ఇచ్చిన తర్వాత ఎందుకు ఇచ్చాడు అని అంటే, ఆయన వలె బ్రతకమని, ఆయన కొరకు బ్రతకమని, ఆయన రాజ్యము కొరకు బ్రతకమని. అందుకనే ఆరు అధ్యాయం ముప్పై ముప్పై మూడు వచనములో ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకండి అని అన్నాడు. మరి మనం వెతుకుతున్నది ఏంటి? అక్కడ మన ప్రశ్న. దయచేసి మనం ఆలోచించినట్లయితే, మరి పై వచనాలు గమనించినప్పుడు, మరి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందమో అని మీరు చింతిస్తున్నారే. మరి అన్యులు కూడా అలాగే కదా చింతిస్తున్నారు. మరి నా నామాన్ని ఆశ్రయించిన మీరు, మరి నన్ను అనుసరిస్తున్న మీరు, మీకెందుకు ఇలాగ ఇబ్బంది? మీరు ఎందుకు ఇలాగ మీరు దాని కొరకు పోరాడుతున్నారు? వాటి కొరకు మీరు ఎందుకు ప్రయాసపడుతున్నారు అని అంటున్నాడు. అవును ప్రియమైన కుమారుడా, కుమార్తె, ఆయన రాజ్యాన్ని, ఆయన నీతి కొరకు, ఆయన రాజ్యము కొరకు బ్రతకవలసిన మనమే ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని పాకులాడుతూ ఉంటే మరి ఆయన రాజ్యాన్ని ఎవరు వెతుకుతారు? ఆయన నీతిని ఎవరు ప్రకటిస్తారు? ఆయన నీతి కొరకు ఎవరు బ్రతుకుతారు? ఆయన రక్తముతో కడగబడిన మనము కాదా? ఆయన యొక్క ఆత్మతో నింపబడిన మనము కాదా ఆయన నీతి కొరకు బ్రతకవలసినది? ఆయన నీతిని ప్రకటించవలసిన వారు మనమే కదా. ప్రకటించవలసిన మనమే నిద్రపోతుంటే ఎవరు ప్రకటిస్తారు? మరి ప్రకటించవలసిన మనమే ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని ప్రయాసపడుతుంటే శ్రేష్ఠుల యొక్క లిస్టులో మనం ఎలా వెళ్ళగలము? దయచేసి మనం ముందుకెళదాం. మరి శ్రేష్టత్వమును కలిగిన, లేదు శ్రేష్టత్వపు లక్షణాలు కలిగిన ఒక వ్యక్తి చాలా మంది ఉన్నారు. మరి పౌలుని మనం చూడబోతున్నాం. మరి పౌలుని వెంటనే మీకు తెలిసిపోయిందా? నిజమే. దయచేసి ముందుకెళదాం. చూడండి, ఆయన యొక్క లక్షణాలు మనం గుర్తుపట్టగలిగితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయనను అనగా యేసుని ఆయన యొక్క పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడొకటి ఎట్టిదో.
దయచేసి చూడండి, ఆయన శ్రమలలో పాలివాడు అవ్వాలనుకున్నాడు. మరి ఈ దినాల్లో క్రైస్తవం ఎటుపోతుంది? యేసు ప్రభు నమ్ముకుంటే పెళ్ళైపోద్దా? యేసు ప్రభు నమ్ముకుంటే అప్పులు తీరిపోద్దా? యేసు ప్రభు నమ్ముకుంటే పలానా అమ్మాయిని నేను పెళ్లికి చేసుకోవచ్చా? యేసు ప్రభుని ప్రార్థన చేస్తే పలానా అబ్బాయి నాకు నన్ను పెళ్లి చేసుకుంటాడా? ఇది కాదండి గురి. ఇటు సమాజము కూడా మరి వెళుతూ ఉన్నారు. దయచేసి దయచేసి మనం ఆలకించుదాం, సత్యము తట్టు తిరుగుదాం, దేవుని యొక్క కోరిక తట్టు తిరుగుదాం, దేవుని యొక్క అంగలార్పును ఒకసారి గుర్తుపడదాం. ప్రియమైన కుమారుడా, కుమార్తె, యేసు రక్తముతో కడగబడిన నీవు, యేసు యొక్క పోలికను ధరించిన నీవు, యేసు ఆత్మను ధరించిన నీవు, వేటి కొరకు నీ ప్రయాస? దేని కొరకు నీ పోరాటము? దేని కొరకు? ఆయన రాజ్యము కొరకు కాదా మనం పోరాడాల్సింది? ఆయన నీతిని ప్రకటించడానికి కాదా మనం పోరాడాల్సినది? ఆయన నీతిని ప్రకటించడానికి శ్రమ పడువాడు నువ్వు కాదా? ఆ నీతిని ప్రకటించడానికి శ్రమ పడవలసిన బాధ్యత నీ మీద లేదా? నేను కూడా మందిరానికి వెళ్తున్నాను, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, నేను కూడా బైబిల్ చదువుతున్నాను అని అంటున్నావా? దయచేసి ఆలోచన చేయి. మరి ఇక్కడ పౌలు అంటున్నాడు, ఆయన శ్రమలలో నేను పాలు పొందాలంటున్నాడు. మరి శ్రమలలో పాలు పొందాలి అనుకొని ఆయన నిద్రపోలేదండి. మరి అపోస్తల కార్యం పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనములో సువార్త ప్రకటించినందుకు రాళ్లతో కొట్టారు, రాళ్లతో హింసించారు. వాళ్ళు అనుకున్నారు ఆ దెబ్బలను చూసి ఇతను చనిపోయాడనుకొని ఈడ్చి పక్కకు వదిలేసి వెళ్ళిపోయారు. అంతటి దెబ్బలు తిన్న పౌలు ఆ పక్కనే లేచి, వెంటనే కాసేపు తర్వాత లేచి స్పృహలోకి వచ్చిన తర్వాత ఇక చాలు మనకు అని అనుకోలేదండి. పక్కన ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాడు. పక్కన ప్రాంతానికి వెళ్ళి యేసు నీతిని ప్రకటిస్తున్నాడు. కనీసము నీ కుటుంబానికి సువార్త చేసావా? కనీసం నీ స్నేహితులకు సువార్త చేసావా? కనీసం నీ ప్రక్కన వారికి సువార్త చేసావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. స్కిప్ చేసి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? దయచేసి తోసేసి వెళ్ళిపోవద్దు. ఈ మాటను ఆలోచన చేయి. నేను ఆయన నీతిని, ఆయన రాజ్యము కొరకు, నీతి కొరకు బ్రతకవలసిన నేను ఆయన నీతిని ప్రకటిస్తున్నాను అన్నది నీ మనస్సాక్షిని ఒకసారి అడుగు. నీ మనస్సాక్షిని ఒకసారి అడుగు. ఎందుకనంటే ఆయన దృష్టిలో మనందరము కూడా శ్రేష్ఠులమే. ఎప్పుడు ఆయన శ్రమలలో పాలివాడైనప్పుడు, ఆయన దేని కొరకైతే ప్రయాసపడ్డాడో, ఆయన దేని కొరకైతే మన కొరకు రక్తము కార్చాడో ఆ నీతిని వెతకాలని, ఆ రాజ్యమును వెతకాలన్నదే దేవునికి ఉద్దేశం. కానీ నీవు ఏమి తాగాలని, ఏమి ధరించుకోవాలో, ఏమి ఏమి సంపాదించుకుందామో, ఏమి కూర్చుకుందామని ప్రయాసపడుతున్నావు. దయచేసి మారు మనసు పొందు. రెండవదిగా మనం గమనించు గమనించినప్పుడు ఆయనలో ఫిలిప్పీ మూడులోనే సమస్తమును నష్టపరుచుకొని, తనకి ఈ భూమి మీద ఏవేవి లాభకరమో వాటన్నిటి కూడా నష్టపరుచుకున్నాడు. తన ఇష్టపూర్వకముగా నష్టపరుచుకున్నాడు. కనీసము కాస్త దూరం వెళ్ళి మరి సువార్త చేయడానికి రా అంటే ఛార్జీ పెడతారా? మరి బండి పెడతారా? ఏమి నష్టపరుచుకోవడానికి ఇష్టం లేదా? దయచేసి ఆలోచన చేయి. కాస్త దూరం ప్రయాణం చేసి మందిరానికి వెళ్లకుండా పక్కనే కంఫర్టబుల్ జోన్ చూసుకుంటున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. మరి నష్టపరుచుకొని నీవు ఆయన రాజ్యపు వారసుడు ఎలాగ మార్చబడతావు? మరి పౌలు అంటున్నాడు, నేను సమస్తమును పెంటతో సమానము ఎంచుకొనుచున్నాను. ఎందుకయ్యానంటే ఆయన రాజ్యమున కొరకు ఆయన నీతిని వెతుకుతున్నానయ్యా, ఆయన నీతి కొరకు బ్రతుకుతున్నాను, దాని కొరకు ఈ లోకమును పెంటతో సమానముగా నష్టపరుచుకుంటున్నాను అంటున్నాడు. మరి నీవు ఈ లోకాన్ని ప్రేమిస్తున్నావు, ఈ లోకము కొరకు పాకులాడుతున్నావు, ఈ లోకము కొరకు ప్రయాసపడుతున్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మారు మనసు నొందవా? దేవుని రాజ్యము కొరకు ప్రయాసపడవా? ఆయన నీతి కొరకు గాయపరచబడాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము, గాయపరచబడాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము. అవును, ఎందుకనంటే దేవుడు సిలువను మోసాడు. మరి ఆయన శిష్యులు మనము కావాలంటే మనము కూడా ఆ సిలువ అనుభవంలోకి వెళ్ళాలి, సిలువ అనుభవంలోకి వెళ్ళాలి. మూడవదిగా మనం గమ గమనించినప్పుడు మరి మూడు పదమూడులో ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు ఆయన అంటున్నాడు, వెనుక ఉన్నవి మరచి. మరి పౌలు ఒకప్పుడు హింసకుడే, దూషకుడే, సంఘాన్ని ఇబ్బంది పెట్టిన వాడే, కానీ వాటినే పెట్టుకొని కుంగిపోలేదు. ఒకప్పుడు నువ్వు పాపం చేసావా? ఒకప్పుడు నువ్వు అక్రమము కారుడువా? ఒకప్పుడు శాపపూరితమైన కార్యాలు చేసావా? అయ్యో నేను పనికిరాను, దేవునికి పనికిరాను, నేను ఇంతే అని అనుకోవద్దు. వాటిని మర్చిపో. యేసుక్రీస్తు యొక్క రక్తము నీ కొరకు నా కొరకు ఉంది. ప్రభువా, నా మనస్సాక్షిని శుద్ధి చేయని అడుగు, నీ పాపాన్ని ఒప్పుకో. నూతన పరచబడాలనేది ఆయనకు ఉద్దేశం. నీవు నూతన పరచబడి నూతన మనిషిగా, నూతన మనస్సాక్షిగా నువ్వు మరి రూపుదిద్దబడి దేవుని యొక్క నీతిని వెంటాడాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. దేవుని యొక్క రాజ్యము కొరకు బ్రతకాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని మర్చిపోవద్దు. నాలుగవదిగా మనం గమనించినప్పుడు ఆయన అంటున్నాడు, గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు పద్నాలుగులో గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటున్నాడు. ఏంటి ఆ గురి? హెబ్రీ పన్నెండులో గమనించినట్లయితే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు, యేసు వైపు చూచుచు. మరి ఈ దినాల్లో అనేకులు కూడా మరి ఏంటయ్యా నీ గురి అని అంటే పలానా ధనము, పలానా ఘనము, దేని ఘనమైన కార్యాల కొరకు పరిగెడుతూ ఉన్నారు. ఘనమైన కార్యాల కొరకు సమయాన్ని ఇచ్చేస్తున్నారు. ఈ లోకపరమైన కార్యాన్ని గురిగా పెట్టుకొని పరిగెడుతున్నారు.
ప్రియమైన కుమారుడా, కుమార్తె, దయచేసి ఆలోచన చేయి. మరి పౌలును అడిగినప్పుడు ఏంటి మీరు గురి అంటే, దేవుని యొక్క రాజ్యమే నా గురి, యేసు యొక్క నీతి నా గురి, ఆయనే నా గురి, ఆయనే విశ్వాసమునకు కర్త, నన్ను కొనసాగించువాడు ఆయనే, తన రాజ్యములో చేర్చువాడు ఆయనే, రాజ్యములో చేరిన తర్వాత నీతి కిరీటం ధరింపచేయవాడు కూడా ఆయనే, ఆయనే నా గురి అని అంటున్నాడు. మరి నీ గురి అది అయితే నువ్వు దేని కొరకు ఇబ్బంది పడుతున్నావు? దేవుని కొరకు, దేవుని కొరకైనా? దేని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు? ఆయన నీతి కొరకైనా? దయచేసి ఆలోచన చేయి. మరి మొ రెండవ తిమోతి నాలుగు ఎనిమిదిలో రాయబడింది, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము దాచబడి ఉన్నది, ఉంచబడి ఉన్నది అంటున్నాడు. నాకు మాత్రమే కాదు, ఆయన ప్రత్యక్షతను ప్రేమించి, ఆయన ప్రత్యక్షత కొరకు ప్రయాసపడి, ఆయన నీతి కొరకు, ఆయన రాజ్యము కొరకు ప్రయాసపడే ప్రతి వ్యక్తి కొరకు నీతి కిరీటం ఉంది. ప్రియమైన కుమారుడు, కుమార్తె, ఈ లోకము మనుషులు అనుగ్రహించే కిరీటము కాదు, ఈ లోకము అనుగ్రహించే ఘనమైన కార్యాలు కాదు, దాని కారు దాని కొరకు కాదు మనం పిలబడ్డది. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, వాటిని నేను పోషిస్తున్నాను. ప్రియమైన కుమారుడా, కుమార్తె, దేవుని పోలికను ధరించిన కుమారుడా, దేవుని ఆత్మను ధరించిన కుమారుడా, కుమార్తె, ఆయన నీతి కొరకు ప్రయాసపడుతావా? ఆయన రాజ్యము కొరకు నడికట్టు కట్టుకుంటావా? నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. మరి దానికి మాదిరిగా పౌలుని పౌలుని మనకు ముందుంచాడు. పౌలుని మనం గమనించినప్పుడు తన జీవితంలో శ్రమను కోరుకున్నాడు. తన జీవితంలో ఏదైతే మేలో వాటిని నష్టపరుచుకున్నాడు సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తము, ఆ దేవుని యొక్క రాజ్యము విస్తరణ కొరకు, దేవుని యొక్క నీతి విస్తరణ కొరకు సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకున్నాడు. వెనుకున్నవి మరచి ఆయన తను తాను నూతన పరుచుకొని దేవునిని గురిగా పెట్టుకున్నాడు. మరి దేవుని నువ్వు దేన్ని గురిగా పెట్టుకున్నావు? దయచేసి ఆలోచన చేయి. దయచేసి ఈ దినమైన నీ తీర్మానాన్ని మార్చుకో. ప్రభువా, నేను లోకపరమైన వాటిని కాదు నాయనా, మీ నీతి కొరకు బ్రతుకుతాను, మీ రాజ్యం కొరకు బ్రతుకుతానయ్యా. నన్ను కూడా శ్రేష్ఠుల లిస్టులో నన్ను మీరు లిఖించండి నాయనా. నా జీవితాన్ని అలాగ నన్ను మార్చండి, మలచండి అన్నది నీ ఉద్దేశం అయితే దయచేసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, మరి ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవన్నావు. అవును ప్రభువా, మరి అవి విత్తవు కోయి కోయి పోయినప్పటికీ కూడా వాటిని చక్కగా నువ్వు పోషించే దేవుడు. మరి ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో ప్రభువా, మరి వాటి కొరకు మేము ప్రయాసపడకుండా మీ రాజ్యము కొరకు, మీ నీతి కొరకు ప్రయాసపడే కుమారులముగా, కుమార్తెలుగా మమ్మల్ని మార్చండి. ఈ మాట ఎంతమంది బిడల యొద్దకు వెళ్ళినదో వారందరినీ కూడా మీరు దర్శించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you. ప్రియమైన వారులారా, చిన్న విన్నపం, మీకు ఇది ప్రయోజనకరంగా ఉంటే దయచేసి మీరు దీన్ని మీ స్నేహితులకి షేర్ చేయండి. దేవుని యొక్క మాటలు వింటారు, దీవించబడతారు. God bless you.